Star hospitals Banjara Hills తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో కూడా.
Welcome to R T V. నేను మీ శివరామకృష్ణ. ఈరోజు ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్లో అయితే ఉన్నాం. అయితే మనకి ఈరోజు చెఫ్ సూర్యకిరణ్ గారు గోదావరి రొయ్యలు వేపుడు అసలు ఎలాగా లెస్ స్పైసీ అంట, అంటే స్పైసీ తక్కువ ఉంటుంది. అంటే మన గోదావరి సైడ్ అయితే కొంచెం తా కారం తక్కువ తింటారు, అంటే తెలంగాణతో పోల్చుకుంటే. కాబట్టి ఇది లెస్ స్పైసీ అంటున్నారు గోదావరి రొయ్యలు వేపుడు. అసలు ఎలా తయారు చేస్తారు, ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడతారో అని చెప్పి చెఫ్ సూర్యకిరణ్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సూర్యకిరణ్ గారు, ఏంటి ఏం చెప్తున్నారు, ఏ ఏం చేస్తున్నారు మా కోసం?
ఈరోజు మనకు వచ్చేసి గోదావరి రొయ్యల వేపుడు, సౌత్ ఇండియన్ స్పెషల్ డిష్ ఇది మా దగ్గర. So making ingredients first. So first oil, oil, green chilli, garlic chop and కరివేపత్త, green chilli and dry chilli.
ఏం చేస్తారు స్టార్టింగ్ స్టార్టింగ్ ఏం చేస్తారు?
Starting oil, లైట్గా oil, oil and ghee దోనో mix, ghee టేస్ట్ కోసం, టేస్ట్ అండ్ జ్యూసీ ఫ్లేవర్ కోసం.
oil వేసుకోవాలా? oil and గీయా? okay, taste కోసం
గార్లిక్ చాప్ ఫస్ట్ వచ్చేసి garlic chop and dice chilli and కరివేపత్త. ఈ డిష్ ఏంటంటే పెద్దవాళ్ళని కాదు, చిన్నపిల్లలు కూడా తినవచ్చు, తింటారు prawns కాబట్టి.
ఇష్టంగా తింటారు prawns కాబట్టి.
ఇందులో ఏంటంటే మనకి మేకింగ్ వచ్చేసి కర్డ్ యాడ్ అవుతుంది.
ఓకే,
సో కర్డ్ యాడ్ అయినప్పుడు లైట్గా అంత చిల్లీ స్పైసీ అనిపించదు, ఉండదు.
స్పైసీ ఉండదు, ఈజీగా ఇష్టంగా తింటారు.
జ్యూసీ ఫ్లేవర్, జ్యూసీ ఫ్లేవర్ ఏంటంటే కొంచెం బాగా నచ్చుతుంది. సో అందుకే జ్యూసీ ఫ్లేవర్గా చేస్తాం అన్నమాట.
Okay,
Curd,
curd,
light green chilli paste and chop masala, tomato onion chop masala, పసుపు కలర్ కోసం.
chop masala, okay, పసుపు, ఓకే ఓకే
సో తర్వాత ధనియాల పొడి, salt,
okay,
kasuri methi, coconut powder లాస్ట్లో.
శుభ్రం కలిపేస్తారు అది.
ఎల్లో కలర్ వచ్చింది. లైట్ క్యాషు కూడా యాడ్ చేసుకోవచ్చు. బాయిల్ చేసిన prawns బాయిల్ చేసుకుని
రెడీగా బాయిల్ చేసుకొని పెట్టుకోవాలా? ఓకే,
కోకోనట్ పౌడర్ చెప్పాను కదా, సో కోకోనట్ పౌడర్ లాస్ట్ మనం డిష్ అయిపోయే ముందు మనం వేసుకోవాలి.
లాస్ట్లో వేస్తారు. అంటే ఏంటి కోకోనట్ పౌడర్ ఏంటి స్పెషల్ ఫ్లేవర్ కోసం?
ఫ్లేవర్ ఫ్లేవర్ కోసం
ఓకే
కోకోనట్ పౌడర్ కర్డ్ ఎప్పుడైతే మిక్స్ అయిందో డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది.
ఓకే
సో అది మన టేస్ట్కి తిన్నప్పుడు మనకి ఈ ఫ్లేవర్కి కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఓకే
లైట్ చట్పటా ఫ్లేవర్కి లెమన్ లైట్గా స్క్వీజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే
గోదావరి సైడ్ మనకి ఫ్లేవర్ ఎలాగంటే కొంచెం పులుపు కొంచెం కారం అలా తింటాం కదా, ఆ ఫ్లేవర్ చేస్తాం ఆ స్టైల్లో.
okay
okay light.
Ready అయిపోయింది మనకి
సో ఇది గోదావరి రొయ్యల వేపుడు రెసిపీ, రొయ్యల వేపుడు.
గోదావరి రొయ్యల వేపుడి Less spice. Godavari రొయ్యల వేపుడు ఎలా తయారు చేయాలో, ఏంటంటే కావాలని చెప్పి మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సూర్యకిరణ్ గారు. సూర్యకిరణ్ గారు ఒకసారి మళ్ళీ ఒక్కసారి మా మా వ్యూవర్స్ కోసం డీటెయిల్గా స్టార్టింగ్ నుంచి చెప్పండి ఒకసారి ఏంటంటే.
స్టార్టింగ్ అంటే ఏం లేదు సార్, సింపుల్ ఆయిల్ అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ చాప్, కడేపత్తా, dice chilli.
Okay
After light toss చేసుకుని తర్వాత పెరుగు కర్డ్ వేసుకున్నాం.
ఓకే
కర్డ్ వేసుకున్న తర్వాత లైట్గా green chilli paste and dry chilli అంతే లైట్. తర్వాత prawns వేసుకుంటాం, టాస్ చేసి ఇచ్చేస్తాం. అండ్ దించేసే ముందు లైట్గా పసుపు, ధనియాల పొడి అండ్ కోకోనట్ పౌడర్ అంతే ఫ్లేవర్ కోసం.
ఓకే ఫ్లేవర్ కోసం. ఇదేండి గోదావరి రొయ్యల వేపుడి ఎలా చేసుకోవాలో చెఫ్ మనకి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో మనకు చెప్పారు. టేస్ట్ అయితే మేము చూసాం, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మీరు తినండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. మరిన్ని ఫుడ్ అప్డేట్ కోసం చూస్తుండండి rtv food. Cameraman సుధాకర్తో శివరామకృష్ణ, rtv, విశాఖపట్నం నుంచి.